శ్రీ గణేశాయ నమః. హరి ఓం. వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవ ఖండ అంతర్గత ముప్పైవ అధ్యాయము పుష్కరిణి ఫలశ్రుతి కథాశ్రవణము. నారద మహర్షి రాజర్షియగు అంబరీష మహారాజునకు వైశాఖ మహత్యమును వివరించుచు ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వైశాఖ వ్రత మహిమను వివరించుచు ఇట్లనెను. శృతదేవ మహారాజా, వైశాఖ శుక్లపక్షమున చివర వచ్చు మూడు తిథులను త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను ఈ మూడు తిథులను పుష్కరిణి అను పేరుతో ప్రసిద్ధములు. పుష్కరిణి అనునది సర్వ పాపములను పోగొట్టి సర్వశుభములను కలిగించును. ఈ మూడు తిథులలోనూ స్నానాదులను చేయలేని వారు ఈ మూడింటిలో ఏ తిథియందు వైశాఖ స్నానాదులను చేసినను వారికి మూడు తిథులయందును స్నానాధికమును చేసిన పుణ్యఫలము సిద్ధించును. త్రయోదశి నాడు సర్వదేవతలను జలములను ఆవహించి ఉందురు. ఆ తిథియందు సంపూర్ణముగా వసింతురు. పూర్ణిమయందు శ్రీ మహావిష్ణువు ఆవహించి ఉండును. చతుర్దశియందు సర్వయజ్ఞములను ఆ తిథియందు ఆవహించి ఉండును. పై కారణమున ఈ మూడు తిథులను ప్రశస్తములైనవి. బ్రహ్మహత్య, సురాపానము మున్నగు పాపములను చేసిన వారిని కూడా ఈ తిథులు పవిత్రులను చేసి పుణ్యఫలములను ఇచ్చును. దేవాసురులు క్షీరసాగరమును మదించుచుండగా ఏకాదశియందు అమృతము జనించినది. ద్వాదశి నాడు సర్వోత్తముడు దయానిధి అగు శ్రీమన్నారాయణుడు అమృతమును దానవుల నుండి కాపాడెను. త్రయోదశి నాడు దేవతలకు అమృతమును ఇచ్చెను. దేవతలతో వివాదపడి విరోధమును వహించిన రాక్షసులను చతుర్దశియందు సంహరించెను. పూర్ణిమ నాడు దేవతలు అందరును తమ సామ్రాజ్యమును పొందిరి. అందువలన దేవతలు సంతుష్టులై త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను మూడు తిథులకును ఈ మూడు తిథులను మానవులకు వారు చేసిన సర్వ పాపములను పోగొట్టి పుత్ర పౌత్రాది సర్వ సంపదలను ఇచ్చును. వైశాఖ మాసము ముప్పది దినములను వైశాఖ మాస వ్రత స్నాన దాన జపాదులను చేయలేకపోయిన వారు ఈ మూడు తిథులయందును స్నానాధికమును చేసినచో వారికి సంపూర్ణ ఫలమును ఇత్తును. ఈ మూడు తిథులయందును స్నానాధికమును చేయని వారు నీచ జన్మలను పొంది రౌరవమను నరకమును పొందుదురు. వేడి నీటి స్నానమును చేసిన వారు పదునాలుగు మన్వంతరములను గడుచునంత వరకు నరకమును పొందుదురు. పితృదేవతలకును దేవతలకు పెరుగన్నము ఇయ్యని వారు పిశాచములై పంచభూతములున్నంత వరకు బాధపడుచుందురు. వైశాఖ మాస వ్రతమును నియమనిష్టలతో ఆచరించిన వారు కోరిన కోరికలను పొందుటయే కాక శ్రీహరి సాయుధ్యమును పొందుచున్నారు. వైశాఖ మాసములను నెలనాళ్ళు స్నానాదులను చేయలేని వారు పై మూడు తిథులయందును స్నానాధికములను చేసిన సంపూర్ణ ఫలమును పొంది శ్రీహరి సాన్నిధ్యమును పొందుదురు. ఈ మాస వ్రతములను ఆచరింపక దేవతలను, పితృదేవతలను, శ్రీహరిని, గురువును పూజింపని వారికి మేము శాపములను ఇత్తుము. అట్టివారు సంతానము, ఆయువు, శ్రేయస్సు లేనివారై బాధలను పొందుదురని దేవతలందరూ కట్టడి చేసిరి. కావున ఈ మూడు తిథుల సముదాయము అంత్యపుష్కరిణి నామధేయమున సర్వపాపములను హరించి పుత్ర పౌత్రాది సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు సూపమును అనగా పప్పును పాయసమును ఇచ్చిన సకల సంపదలు ముక్తిని శ్రీ కీర్తిశాలియగు పుత్రుని పొందును. ఈ మూడు దినములయందును గీతా పాఠమును చేసిన వారు ప్రతిదినము అశ్వమేధ యాగము చేసినంత పుణ్యమును పొందుదురు. ఈ దినములయందు విష్ణు సహస్రనామములను చదివినచో వాని పుణ్యము ఇంతయని చెప్పవలపడదు. పూర్ణిమ నాడు సహస్రనామములతో శ్రీహరిని క్షీరముతో అభిషేకించిన వారు శ్రీహరి లోకమును చేరుదురు. సమస్త వైభవములతో శ్రీహరిని అర్చించిన వారు ఎన్ని కల్పములు గడిచినను శ్రీహరి లోకమునందే ఉందురు. శక్తియుండి వైశాఖ వ్రతమును ఆచరింపని వారు సర్వ పాపములను పొంది నరకమును చేరుదురు. వైశాఖమున ఈ మూడు దినములందు భాగవతమును ఏమాత్రము చదివినను బ్రహ్మ పదవిని పొందుదురు, గొప్ప జ్ఞానులగుదురు. ఈ మూడు దినముల వ్రతమును చేయుటచే వారి వారి శ్రద్ధాసక్తులను బట్టి కొందరు దేవతలుగను సిద్ధులుగను బ్రహ్మ పదవిని పొందిరి. బ్రహ్మజ్ఞాని ప్రయాగలో మరణించిన వారు, వైశాఖ స్నానమాచరించిన వారు సమాన ఫలమును పొందుదురు. నల్లని వృషభమును అచ్చుపోసి ఆబోతుగా విడిచిన వారు సర్వ పురుషార్థములను పొందుదురు. దరిద్రుడగు బ్రాహ్మణునకు గోదానము ఇచ్చిన వారికి అపమృత్యువు ఎప్పుడునూ ఉండదు. మూడు కోట్ల ఏబది లక్షల తీర్థములను కలిసి మేము పాపములను పోగొట్టుదుమని మానవులు మనలో స్నానము చేయుచున్నారు. అట్టి వారి పాపములన్నీయు మనలో చేరి మనము ఎక్కువగా కల్మషమును కలిగియుంటిమి. దీనిని పోగొట్టుకొను మార్గమును చెప్పుమని శ్రీహరిని కోరవలెను అని అనుకొని శ్రీహరి కడకు పోయినవి. ఆయన ప్రార్థించి తమ బాధను చెప్పుకొన్నవి. అప్పుడు శ్రీహరి వైశాఖ మాస శుక్లపక్షమున అంత్యపుష్కరిణి కాలమున సూర్యోదయము కంటే ముందుగా మీరు నదులు, చెరువులు మున్నగు వానిలో స్నానమాడినచో కురు కల్మష విహీనులగుదురు. మీ స్నానమైన తరువాత నా జలములో స్నానమాడిన వారికి మీ కల్మషములు అంటును. అనగా సూర్యోదయమును కంటే ముందుగా స్నానము చేసిన వారికి మీ కల్మషము అంటదు, వారి పాపములు పోవును అని చెప్పెను. సర్వతీర్థములను ఆ విధముగా చేసి తమ కల్మషములను పోగొట్టుకున్నవి. కావున వైశాఖ మాసమున శుక్లపక్షము చివరవచ్చు త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ పవిత్ర తిథులు సర్వ పాపహరములు. నాయన శృతదేవ, నీవడిగిన వైశాఖ మహిమను నేను చూచినంత, విన్నంత, తెలిసినంత నీకు చెప్పి తిని. దాని మహిమను పూర్తిగా చెప్పుట నాకే కాదు, శివునకును సాధ్యము కాదు. వైశాఖ మహిమను చెప్పుమని కైలాసమున పార్వతి అడుగగా శివుడు నూరు దివ్య సంవత్సరములు ఆ మహిమను వివరించి ఆపై శక్తుడు కాక విరమించెను. ఇట్టిచో సామాన్యుడనగు నేనెంటివాడను? శ్రీహరి సంపూర్ణముగా చెప్పగలడేమో తెలియదు. పూర్వము మునులు జనహితమునకై తమ శక్తి కొలది వైశాఖ మహిమను చెప్పిరి. రాజా, నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి శుభములను పొందుము అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పి తన దారిన తాను పోయెను. శృతకీర్తియు పరమ సంతుష్టుడై మహావైభవముతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని ఊరేగించి తాను పాదచారి అయి అనుసరించెను. అనేక దానములను ఆచరించి ధన్యుడయ్యెను అని అంబరీషునకు నారదుడు చెప్పి, అంబరీష మహారాజా, సర్వశుభమగు వైశాఖ మహిమను చెప్పి తిని. దీని వలన భుక్తి, ముక్తి, జ్ఞానము, మోక్షము వీనిని పొందుము. దీనిని శ్రద్ధాభక్తులతో ఆచరింపుము అని నారదుడు అనెను. అంబరీషుడును నారదునకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారములను మరలా మరలా చేసెను. నారదుని బహువిధములుగా గౌరవించెను. నారదుడు చెప్పిన ధర్మములు ఆచరించి శ్రీహరి సాయుధ్యమును పొందెను. ఈ ఉత్తమ కథను విన్నను చెప్పినను సర్వ పాపములను పోగొట్టుకొని ముక్తిని పొందుదురు. దీనిని పుస్తకముగా వ్రాసి ఇంట నుంచుకున్న సర్వశుభములు, భుక్తి, ముక్తి, శ్రీహరి అనుగ్రహము కలుగును. వైశాఖ పురాణము ముప్పైవ అధ్యాయము పుష్కరిణి ఫలశ్రుతి కథాశ్రవణము సంపూర్ణము.